Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక పాములతనికి ఫోన్ చేసి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వచ్చానమ్మా అని చెప్పి పాములతను చెప్తూ ఉంటాడు. ఆ లక్ష్మి బయటే పడుకుంది చూడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. పాము కాటుతో శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళిపోతుందమ్మా అని పాములతను అంబికకు చెప్తూ ఉంటాడు. ముందు పని చూడు అని అంబిక చెప్తుంది. ఇక పాముల అతను పామును బుట్టలో నుంచి బయటకు తీసి, ఒరే కోబ్రాగా, మనకు చాలా రోజుల తర్వాత మంచి బేరం వచ్చింది. అదిగో అక్కడ పచ్చచీర కట్టుకొని ఒక అమ్మాయి పడుకొని ఉందే, ఆ అమ్మాయిని కాటేస్తే మనకి మంచి లాభం, వెళ్ళు ఆ అమ్మాయిని కాటేయి అని పాములతను చెప్పడంతో పాము వెళ్ళి కనక మహాలక్ష్మి నిద్రపోతూ ఉంటే కనక మహాలక్ష్మిని కాటు వేస్తుంది. కనక మహాలక్ష్మి అలసిపోయి ఉండటాన అంతగా పట్టించుకోకుండా నిద్రపోతూ ఉంటుంది. పాము కనక మహాలక్ష్మి కాలుపై కాటు వేసి తిరిగి వెళ్తూ ఉండగా పండు చూస్తాడు. పండు షాక్ అయ్యి, లక్ష్మమ్మ లక్ష్మమ్మ లేమ్మా, పాము కరిచిందమ్మా నిన్ను అని చెప్పి చెప్తూ ఉంటాడు. పాము నన్ను కరవటం ఏంటి పండు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు అలసిపోయినట్టున్నావు, అందుకే నీకు తెలియలేదనుకుంటా, పాము ఇప్పుడే కాటు వేసి అటు వెళ్ళటం నేను చూశాను తల్లి అని చెప్పి పండు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక్కడే ఉండమ్మా, విహారీ బాబును పిలుచుకొస్తాను అని పండు చెప్తూ ఉంటాడు. ఇక పండు పరిగెత్తుకుంటూ విహారీ రూమ్కి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక, ఓసే లక్ష్మి, నిన్ను కాటేసింది మామూలు పాము కాదే, కాలనాగు, అది ఒక్కసారి కాటు వేస్తే ఇక బ్రతకటం అంటూ జరగదు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీదట నాకు సహస్రకు నీ వల్ల ఎటువంటి అడ్డనేది ఉండదే అని చెప్పి అంబిక మనసులో అనుకొని వెళ్ళి పడుకుంటుంది. ఇక మరోవైపు పండు పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్తాడు. విహారీ కటిక నేల మీద పడుకొని ఉంటాడు. విహారీ బాబు, విహారీ బాబు లేవండి, లక్ష్మమ్మను పాము కాటేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి పండు నువ్వు చెప్పేది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ బాబు, త్వరగా రండి, లక్ష్మమ్మను హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి పండు విహారీకి చెప్తూ ఉంటాడు. సరే పండు, నేను లక్ష్మి దగ్గరకు వెళ్తాను, ఈ లోపల నువ్వు వెళ్ళి అమ్మను వసుధ అత్తయ్యను లేపు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పి పండు చెప్తాడు. ఇక విహారీ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో పండు వసుధను యమునను తీసుకొని విహారీ లక్ష్మిల దగ్గరకు వస్తాడు. పండు ఏమైంది అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. లక్ష్మమ్మను పాము కాటేసింది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఏం పాము అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. అమ్మా, అది కాలనాగు, కాలనాగు కరిస్తే చచ్చిపోతారమ్మా, దానికి వైద్యం లేదు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ, అర్జెంటుగా లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి యమున అంటుంది. అప్పటికే లక్ష్మి నోటి నుంచి నొరగలు వస్తూ ఉంటాయి. లక్ష్మి స్పృహ కోల్పోతుంది. లక్ష్మి లక్ష్మి కళ్ళు తెరువు అని విహారీ పిలుస్తూ ఉంటాడు. విహారీ బాబు, అర్జెంటుగా లక్ష్మమ్మను హాస్పిటల్కు తీసుకెళ్లాలి అని పండు చెప్తాడు. ఇక విహారీ కంగారుగా లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు.
లక్ష్మిని పాము కరిచింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. పాము కరిచిందా, ఏ పాము అని చెప్పి డాక్టర్లు అడుగుతూ ఉంటారు. కాలనాగు మేడం అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. కాలనాగు కరిచిందా అని డాక్టర్లు అడుగుతూ ఉంటే, డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, లక్ష్మి కళ్ళు తెరవాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. మా ప్రయత్నం మేం చేస్తాము అని డాక్టర్లు లక్ష్మిని ట్రీట్మెంట్ చేయడం కోసం ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటాడు. నాన్న విహారీ, లక్ష్మికి ఏం కాదు, కంగారు పడకు అని యమున చెప్తూ ఉంటుంది. అవును విహారీ, లక్ష్మికి ఏం కాదు, లక్ష్మి అమ్మవారి దీక్షలో ఉంది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ లక్ష్మికి ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. కాలనాగు కరిచిందంటే ట్రీట్మెంట్ చేయటం కూడా అనవసరం సార్, ఆ అమ్మాయి బ్రతకటం కష్టం అని డాక్టర్లు చెప్తారు. ఇక విహారీ ఏడుస్తూ ఉంటాడు. Sir control yourself sir అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. లక్ష్మిని ఎలాగైనా బ్రతికించండి, అవసరమైతే ఫారెన్ తీసుకెళ్దాం అని విహారీ అడుగుతూ ఉంటాడు. అక్కడకు తీసుకెళ్లే వరకైనా లక్ష్మి ప్రాణాలతో ఉండాలి కదా సార్ అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. నాన్న విహారీ ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక పద్మాక్షి దగ్గరకు వెళ్ళి అక్క అక్క అని డోర్ కొడుతూ ఉంటుంది. ఏంటి అంబిక ఈ సమయంలో వచ్చి నిద్ర లేపుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అక్క ఆ లక్ష్మి కాటికి పోతుందక్క అని చెప్పి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి అంబిక, ఆ లక్ష్మిని పాము కరిచేసిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఆ లక్ష్మిని పాము కరిచేసింది, విహారీ హాస్పిటల్కు తీసుకెళ్లాడు అని చెప్పి అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఈ ఇంటికి పట్టిన శని దరిద్రం వదిలిపోతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈ విషయం ఇప్పుడే సహస్రకు చెప్పాలి అని పద్మాక్షి అంటూ ఉంటే, అక్క రేపు ఉదయం విహారీ సహస్రల పెళ్లి కదా, సహస్రను ఇప్పుడు డిస్టర్బ్ చేసి ప్లేస్లో గ్లో తగ్గించడం ఎందుకు చెప్పు, సహస్ర ఉదయం లేవగానే ఈ గుడ్ న్యూస్ చెప్దాము, ఏకంగా అది పోయిందనే చెప్దాము అని చెప్పి అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటే, నిజమే అంబిక అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ అంబిక వసుధ లక్ష్మి కోసం ఏడుస్తూ ఉంటారు. లక్ష్మమ్మ చాలా మంచిది, లక్ష్మమ్మ చీమకు కూడా హాని తలపెట్టదు, అలాంటి లక్ష్మమ్మకు ఎందుకు ఆ భగవంతుడు ఇన్ని కష్టాలు పెట్టాడు అని చెప్పి పండు ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్లు మళ్ళీ లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్లు మళ్ళీ లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ లక్ష్మికి ఎలా ఉంది, ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తన బాడీ కూడా ప్రస్తుతం ట్రీట్మెంట్కి సహకరించట్లేదు, దేవుడి పైన భారం వేయటం తప్ప ఈ సమయంలో చేసేదేం లేదు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక విహారీ పరిగెత్తుకుంటూ వాళ్ళ కుటుంబ గురువు దగ్గరకు వెళ్తాడు. గురువుగారు ఆ సమయంలో ధ్యానంలో ఉంటారు. ఇక విహారీ ధ్యానంలో ఉన్నా కూడా పట్టించుకోకుండా గురువుగారు గురువుగారు అని చెప్పి గురువుగారి కాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటాడు. నాయనా విహారీ, ఏంటయ్యా సమస్య, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. లక్ష్మి చనిపోయేటట్టు ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి చనిపోయేటట్టుందా, ఏమైంది నాయనా అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు.
లక్ష్మిని కాలనాగు కరిచింది. అది కరిస్తే బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. లక్ష్మి ట్రీట్మెంట్ కూడా సహకరించట్లేదంట గురువుగారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏదైనా మీరే పరిష్కారం చూపించాలి గురువుగారు అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు నాయనా అని గురువుగారు అలా అడవిలోకి వెళ్ళి కొన్ని ఆకులు తీసుకొని వస్తారు. పద, లక్ష్మి ఎక్కడ ఉందో అక్కడికి నన్ను తీసుకెళ్ళు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక గురువుగారుని తీసుకొని విహారీ హాస్పిటల్కు వెళ్తాడు. ఇక గురువుగారు ఆకు పసరు నూరి పాము కరిచిన దగ్గర పెడతారు. నాయనా విహారీ, లక్ష్మి కోసం నువ్వు వెళ్ళి అమ్మవారి దగ్గర మొక్కుకో. లక్ష్మి కోసం అమ్మవారికి నూటొక్క బిందెలతో నీళ్ళాభిషేకం చేస్తానని మొక్కుకో అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఏమంటున్నారు గురువుగారు? లక్ష్మి కోసం నా కొడుకు విహారీ మొక్కుకోవటం ఏంటి, నూటొక్క బిందెలు నీళ్లు పోయటం ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నీ దగ్గర ఇంకా నిజం దాచటం అనవసరమని ఇప్పుడు అర్థమవుతుంది. లక్ష్మి భర్త ఎవరో కాదమ్మా, నీ కొడుకు విహారీయే అని గురువుగారు చెప్తారు. ఆ మాట విని యమున షాక్లో ఉంటుంది. నీ కొడుకు విహారికి లక్ష్మికి ఆ దేవుడు ఎప్పుడో బంధం వేసేశాడు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని యమున చెప్తూ ఉంటుంది. అవునమ్మా యమున, నీ కొడుకు విహారికి లక్ష్మికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది. వాళ్ళిద్దరి పెళ్లి ముక్కోటి దేవతల సాక్షిగా జరిగింది. వాళ్ళిద్దరూ ఎన్నోసార్లు ఈ బంధాన్ని తెంచుకునే ప్రయత్నం చేశారు. కానీ ముక్కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగింది కాబట్టి వాళ్ళను విడదీయటం ఎవరి తరం కాలేదు. ఇక మీదట కూడా వాళ్ళని ఎవరు విడదీయలేవరు. నైనా విహారీ, నువ్వు వెళ్ళి అమ్మవారికి మొక్కుకో, నీ భార్యను కాపాడమని కోరుకో అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ యమున కాళ్ల మీద పడి, అమ్మ నన్ను క్షమించు, నీ దగ్గర ఈ విషయం దాచినందుకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాయనా విహారీ, ముందు వెళ్ళి అమ్మవారికి మొక్కుకో, లక్ష్మి కాసేపట్లో కళ్ళు తెరుస్తుంది అని గురువుగారు చెప్పడంతో, సరేమ్మా నేను ముందు అమ్మవారి దగ్గరకు వెళ్ళొస్తాను అని విహారీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. యమున వదిన, అనవసరంగా టెన్షన్ పడి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అని వసుధ చెప్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి భర్త అంట వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నాకు ఈ విషయం ముందే తెలుసు వదిన అని వసుధ చెప్తూ ఉంటుంది. ముందే తెలుసా వసుధ, నాకెందుకు చెప్పలేదు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ తనంతట తాను నిజం చెప్పే వరకు నేను కూడా చెప్పకూడదు అనుకున్నాను వదిన, వాళ్ళిద్దరి పెళ్ళి అనుకోని కొన్ని కారణాల వల్ల జరిగింది అని వసుధ యమునకు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు పద్మాక్షి సహస్రలకు ఏం చెప్పాలి వసుధ అని యమున అడుగుతూ ఉంటుంది. భగవంతుడు పైనే భారం వేయటం తప్ప ఇప్పుడు చేసేది ఏం లేదు వదిన అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక సహస్ర కూడా నిద్ర లేస్తుంది. సహస్ర, నీకు గుడ్ న్యూసే, ఆ లక్ష్మిని పాము కాటేసింది, లక్ష్మిని విహారీ హాస్పిటల్కు తీసుకెళ్లాడంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అయితే ఆ లక్ష్మి చచ్చిపోతుందా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. పదవే హాస్పిటల్కు వెళ్ళి ఆ లక్ష్మి చచ్చిందో బతికిందో తెలుసుకుందాం అని పద్మాక్షి అంటుంది. ఇక సహస్ర, పద్మాక్షి, అంబిక హాస్పిటల్కు వెళ్తారు. లక్ష్మికి పాము కరిచిందంట కదా, మాకు ఒక్క విషయమైనా చెప్పలేదేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మేం కూడా కంగారులో చెప్పడం మర్చిపోయాం వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. డాక్టర్లు ట్రీట్మెంట్కి లక్ష్మి సహకరించట్లేదని చెప్తున్నారు, లక్ష్మి బ్రతకడం కష్టమని చెప్తున్నారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అంబిక, పద్మాక్షి, సహస్ర సంతోషపడుతూ ఉంటారు. మరి బావెక్కడత్తయ్య అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు లక్ష్మమ్మ కోలుకోవాలని నూటొక్క బిందెలు అమ్మవారికి అభిషేకం చేయడానికి వెళ్ళారు అని పండు చెప్తూ ఉంటాడు. ఆ లక్ష్మి కోసం నా బావ అభిషేకం చేయటం ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏంటి యమున, విహారీతో అభిషేకం ఎందుకు చేపిస్తున్నావు? కాసేపట్లో విహారీని పెళ్లి కొడుకుని చేయాలి, ఆ విషయం మర్చిపోయారా? ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విహారీ సహస్రలకు పెళ్లి, ఆ విషయం మర్చిపోయారా? విహారీ పూజ చేయటం ఏంటి ఆఫ్టర్ ఆల్ పని మనిషి కోసం అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక యమున ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక యమున జరిగిందంతా కూడా పద్మాక్షికి చెప్పబోతూ ఉంటే యమున వదిన కాసేపు ఆగు, విహారీ వచ్చిన తర్వాత పద్మాక్షి అక్కకు వివరంగా చెప్తాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.